Bigg Boss హౌస్లో కిరీటం వీరులు అంటూ రెండు టీమ్స్కి అయితే డివైడ్ చేయడం జరిగింది. ఈ టాస్క్లో ఒక టీం నుండి మణికంఠ, ఇంకొక టీం నుండి కిరాక్ సీత అయితే వస్తారు. ఇక బిగ్ బాస్ ఒకవైపు సామాన్లు అయితే చెప్తూ ఉంటారు. ఆ వస్తువులు సెలెక్ట్ చేసి ఎవరి ముందు తెచ్చి పెడతారో వాళ్ళే ఈ టాస్క్లో విజేతలు అంటూ తెలియజేసుకుంటూ ఉంటారు. అయితే మొదటిగా యాపిల్ని తెచ్చి పెట్టాలని చెప్పడం, మరొక వైపు మనకి ఇంట్లో బజ్జీలు వేసుకోవడానికి కావాల్సిన వస్తువులు ఏంటో త్వరగా తెచ్చిపెట్టండి అని చెప్పడం, ఇలా టాస్క్ అయితే డిఫరెంట్ డిఫరెంట్గా ఇస్తారు. ఇలా ఒక రూమ్లోకి పరిగెత్తుకుని వెళ్ళి వాళ్ళకి బిగ్ బాస్ చెప్పిన వస్తువులను ఎవరైతే త్వరగా తెచ్చి కరెక్ట్గా పెడతారో వాళ్ళు ఈ టాస్క్లో విన్నర్స్ అంటూ తెలియజేసుకుంటూ ఉంటారు. ఇలా హౌస్మేట్స్ అందరూ చాలా ఫాస్ట్గా యాక్టివ్గా ఉన్నారు. ఇక కిరాక్ సీత అయితే మణికంఠకి ఇచ్చి పడేస్తూ వచ్చేసింది. మణికంఠ కూడా తనకి ఎనర్జీ లేకపోయినప్పటికీ తను హండ్రెడ్ పర్సెంట్ అని ఇస్తూ వచ్చేసాడు. ఆఖరికి మరమరాలతో కూడా టాస్క్ అయితే బిగ్ బాస్ లాస్ట్లో పెట్టేశాడు. ఇలా మొత్తానికి బిగ్ బాస్ హౌస్లో ఫైనల్గా కిరాక్ సీత అయితే విజయం సాధించేసింది. ఇక్కడ కాస్త కోట్లాట్లు అయినప్పటికీ కూడా ఒకరినొకరు ఇదంతా టాస్క్లో భాగమే అంటూ చిల్ అవుతూ వచ్చేసారు. ఇక ఫైనల్గా కిరాక్ సీత అయితే ఎమోషనల్ అవుతూ కనిపించేసింది తను గెలిచినప్పటికీ. ఎందుకంటే ఒక ఫుడ్ కోసం ఇంతలా కొట్టుకుంటున్నాము, ఆఖరికి నిఖిల్ టీంకి ఫుడ్ కూడా అందడం లేదు వాళ్ళు ఓడిపోవడం వల్ల, దయచేసి బిగ్ బాస్ ఇలా చేయొద్దండి అంటూ హౌస్మేట్స్ అందరూ చాలా ఎమోషనల్ అవుతూ కనిపించేశారు. ఇక్కడ నైనిక అవ్వచ్చు, కిరాక్ సీత, సోని, విష్ణుప్రియ ఇలా ప్రతి ఒక్కరు కూడా ఏడ్చేస్తూ కనిపించేశారు. హౌస్లో ఎంటర్టైన్మెంటే కాకుండా ఎమోషన్స్ కూడా ఉంటాయని బిగ్ బాస్ ఈ ఎపిసోడ్తో మరోసారి ప్రూవ్ చేసేశారు.